బీజేపీ చెల్లని ఎన్నికల బాండ్లను సైతం చట్ట వ్యతిరేకంగా తమ ఖాతాలో వేసుకుంది. సాధారణ కస్టమర్లను చిన్న పొరపాట్లు సరిదిద్దడానికే ఒకటికి రెండు సార్లు తిప్పించుకునే SBI అందుకు పూర్తి భిన్నంగా మాకు 10 కోట్ల రూపాయల విలువగల ఒక ఎన్నికల బాండ్ బీజేపీ నుండి వచ్చిందని, దాన్ని 15 రోజుల్లోగా ఇవ్వాల్సింది లేట్ చేశారని, ఇప్పుడు మేమేం చేయాలని అప్పటి ఫైనాన్స్ మినిస్టర్ అరుణ్ జైట్లీకి ఉత్తరం రాశారు. వెంటనే ఆయన ఒక ఉత్తర్వు తీసుకొచ్చి పర్వాలేదు మనవాళ్లే ఇచ్చేయమని ప్రత్యుత్తరం రాశారు. చెల్లని ఎన్నికల బాండ్లని ప్రధానమంత్రి రిలీఫ్ ఫండ్కి జమ చేయమని చట్టం చెప్తోంది. ఇదొక్కటే కాదు, ఎన్నికల బాండ్లు కేవలం జనవరి, ఏప్రిల్, జూలై, అక్టోబర్ నెలల్లో 10 రోజుల వ్యవధిలో మాత్రమే కొనుగోలు చేయాలి. కానీ 2018 కర్ణాటక ఎన్నికల ఖర్చులకు ఇంకా ఎక్కువ మొత్తం కావాలి కాబట్టి అదనంగా ఇంకో 10 రోజుల వ్యవధిని ఈ ఒక్కసారి సవరించమని ప్రధానమంత్రి కార్యాలయం నుండి ఉత్తర్వులు జారీ చేశారు. అవినీతిని చట్టబద్ధం చేయటం, దాన్ని బీజేపీకి అనుకూలంగా మార్చడం పరిపాటయింది. ఫిబ్రవరి 15, 2024న సుప్రీంకోర్టు మోడీ తెచ్చిన ఎన్నికల బాండ్ల చట్టం రాజ్యాంగ విరుద్ధమని కొట్టివేసింది.